ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిన్న వెలువడిన ఫలితాల్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్కా కొమరయ్య ఘన విజయం సాధించడంతో ఈరోజు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్, మంచిర్యాల పట్టణ అధ్యక్షులు అమర్శెట్టి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో మంచిర్యాల బీజేపీ జిల్లా కార్యాలయం వద్ద టపాకాయలు కాల్చి పేల్చి మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు దుర్గం అశోక్, అమర్శెట్టి రాజ్ కుమార్లు మాట్లాడుతూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి మల్క కొమరయ్యని భారీ మెజారిటీతో గెలిపించిన ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. మంచిర్యాల జిల్లాలో పోలింగ్ కేంద్రాల వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని అడ్డంకులు సృష్టించినా బీజేపీ కార్యకర్తలపై దాడి చేసి బీజేపీ మంచిర్యాల జిల్లా మాజీ అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లితో సహా ఆరుగురు బీజేపీ కార్యకర్తలపై నాలుగు నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసిన బీజేపీ కార్యకర్తలు వెనుక అడుగు వేయకుండా బీజేపీ పార్టీ గెలుపు కోసం కృషి చేశారని అన్నారు. ఈరోజు మేధావి వర్గం బీజేపీ వైపు ఉన్నారని, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కేవలం బీజేపీ పార్టీతోనే సాధ్యమనే ఉద్దేశంతో ఉపాధ్యాయులు బీజేపీ పార్టీ అభ్యర్థిని గెలిపించారని అన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వారి సమస్యలు పరిష్కరించకుండా, వారికి అందాల్సిన పీఆర్సీ, డిఏలు, ఇతర బకాయిలు చెల్లించకుండా వారిని మోసం చేసిందని అన్నారు. జీవో మూడు వందల పదిహేడుతో ఉపాధ్యాయులు కుటుంబాలకు దూరమైతే వారి పక్షాన అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ మూడు వందల పదిహేడు జీవో రద్దు చేయాలని దీక్షలు, ధర్నా చేస్తే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం బండి సంజయ్ని బీజేపీ కార్యకర్తలపై అక్రమ కేసులు నమోదు చేసిన ఉపాధ్యాయుల పక్షాన పోరాటంలో వెనుకడుగు వేయలేదని అన్నారు. ఉపాధ్యాయులు అందించిన భారీ విజయంతో ఇదే స్ఫూర్తితో త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ భారీ విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జోగుల శ్రీదేవి, ముదా మల్లేష్, జయరామరావు, కంకనాల సతీష్, పచ్చ వెంకటేశ్వర్లు, బూర్ల చిరంజీవి, బల్ల రవి, అనిల్, ఆవిడపు రాజు కుమార్, అర్నకొండ శ్రీనివాస్, అనిల్, నరేందర్, రాజమౌళి, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రాజు రెండో విజయం.
జై శ్రీరామ్. నిన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను చూస్తే మరి ఉపాధ్యాయ వర్గం, ఉపాధ్యాయ వర్గం అంటేనే మేధావి వర్గం. మరి ఈ తెలంగాణలో మేధావి వర్గం మరి భారతీయ జనతా పార్టీ వైపుకు ఉండి మరి మల్క కొమరయ్య గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు ఈ రోజు భారతీయ జనతా పార్టీ గురువులకు వందనం అనే ప్రోగ్రాం తీసుకొని గురువులకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరి తరఫున వందనాలు తెలియజేసుకుంటున్నాం. మా మంచిర్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ జనతా పార్టీ ఆధ్వర్యంలో. అదేవిధంగా ఉపాధ్యాయులు చూసుకుంటే, చరిత్ర చూసుకుంటే, ఉపాధ్యాయులు తలుచుకుంటే ప్రజలకు మంచి చేయకుంటే రాజకీయంగా వచ్చిన ఉద్యోగాన్ని ఊడగొట్టే కెపాసిటీ ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు చంద్రబాబు నాయుడిని కూడా ఉపాధ్యాయ వర్గమే ఆ రోజు మరి ఊడగొట్టిన చరిత్ర ఉంది. అలాగే మన ఉత్తర తెలంగాణలో ఏదైనా కానీ మొత్తం ఉత్తర తెలంగాణ నుంచే మొదలవుతున్నది. ఆనాడు టీడీపీ పార్టీకి అండగా ఉంది ఉత్తర తెలంగాణ, అదేవిధంగా టీఆర్ఎస్ కు అండగా ఉంది. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వైపుకు ఉత్తర తెలంగాణ ప్రజలు ఉన్నందుకు ఉత్తర తెలంగాణ ప్రజలందరికీ పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరపున వారందరికీ నేను నమస్కారాలు, హృదయ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయులకు రావాల్సిన బకాయిలు డిఏ కావచ్చు, ఏరియర్స్ కావచ్చు, మరి పీఆర్సీ సమస్యలు కావచ్చు, ముఖ్యంగా బండి సంజయ్ గారు త్రీ సెవెంటీన్ జీవో పట్ల ఉద్యమం చేసి అరెస్ట్ అయి మరి ఉపాధ్యాయుల కోసం జైలుకు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కార్యకర్తలకు దెబ్బలు తాకిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఉపాధ్యాయ లోకం అవన్నీ మర్చిపోకుండా మరి ఉపాధ్యాయులందరూ కలిసి ఏకపక్షంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్క కొమరయ్య గారిని గెలిపించినందుకు మరొక్కసారి పేరు పేరున ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.
ఈ నెల ఇరవై ఏడు తేదీన ఏదైతే మనకు టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయో, నిన్నటి రోజున అత్యంత భారీ మెజార్టీ తోటి టీచర్స్ ఉపాధ్యాయులు మల్క కొమరన్న గారికి ఓటు వేసి గెలిపించినారో వారందరికీ మంచిర్యాల పట్టణ బీజేపీ శాఖ తరఫున మేము ప్రత్యే ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే వీళ్లకు టీచర్స్ కు రావాల్సినటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో గత పద్నాలుగు నెలలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాల కాలయాపన చేస్తూ వారిని ఎంతో గురి చేస్తుంది, ఇబ్బందులకు గురి చేసింది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ముందుకు వెళ్ళాలంటే వాళ్ళ టీచర్స్ పాత్ర అభివృద్ధిలో కానీ, ఇవాళ మంచి సమాజం ఏర్పాటు చేయడంలో చేయడంలో కానీ ఇలా టీచర్స్ పాత్ర చాలా విలువైనది, గొప్పది. అలాంటి టీచర్లను పద్నాలుగు నెలల నుంచి ఇలా చిత్రహింసలు గురి చేస్తూ ఇలా టీచర్ కాడ, వాళ్ళ భర్త కాడ, భార్య కాడ, పిల్లలు కాడ, కుటుంబం కాడ ఇలా మానసిక ఇబ్బందులు చేసింది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. ఏదైతే మొన్నటికి మొన్న మన జిల్లాలోనే ఒక ఉపాధ్యాయుడు కూడా ఇలా ఆత్మహత్య చేసుకున్న చేసుకోవడానికి కారణమైంది ఈ కాంగ్రెస్ పార్టీ. కావున ప్రజలందరూ, టీచర్లు, మేధావులందరూ గమనిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే ఫెయిల్ అయిందో రానున్నటువంటి రోజుల్లో కూడా ఖచ్చితంగా రానున్న ఎలక్షన్స్ లో, గ్రామ స్థాయి ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా బీజేపీకి మద్దతు ఉంటుంది. రానున్నది బీజేపీ ప్రభుత్వమే. కాబట్టి ఇకనైనా బుద్ధి బుద్ధి తెచ్చుకొని ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో అది అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడ లేని ఎడల రానున్న రోజులలో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ, మీరు టీచర్ టీచర్ ఎమ్మెల్సీలో మల్క కొమరన్న గారికి అత్యంత మెజార్టీతో గెలిపించినటువంటి ఉపాధ్యాయులకు, టీచర్లందరికీ మేము ప్రతి